జై శ్రీరామ్, జై శ్రీకృష్ణ. గీతా మార్గానికి పునఃస్వాగతం. కర్మ సన్యాస యోగంలో ఉన్నాం. 5వ అధ్యాయం 15వ శ్లోకం. న ఆదత్తే కస్యచిత్ పాపం నచైవ సుకృతం విభుః అజ్ఞానేన ఆవృతం జ్ఞానం తేన ముహ్యంతి జంతనః. ప్రభువు ఎవరి యొక్క పాపాన్ని అలాగే పుణ్యాన్ని కూడా స్వీకరించటం లేదు. అజ్ఞానం చేత జ్ఞానం ఆవరించబడి ఉన్నది. తేన ఈ విధంగా ముహ్యంతి జంతనః, జనులు మోహాన్ని పొందుతున్నారు. ఈ శ్లోకాన్ని అర్థం చేసుకోవడానికి మన పురాణాల్లో ఇవ్వబడినటువంటి ఒక చిన్న కథను మీకు వివరిస్తాను. బ్రహ్మదేవుడు ఓసారి అనుకున్నాడు, ఈ కృష్ణ పరమాత్మని ఈ ఆవుల్ని కూడా నేనే కదా సృష్టించాను, ఈ కృష్ణ పరమాత్మని పరమాత్మ అని ఋషులందరూ ఎలా చెప్పగలుగుతున్నారు, ఇదేంటో తెలుసుకుందామని ఆ బృందావనంలో కూర్చున్న కృష్ణుడు, అతని చేతిలో ఉన్న వేణువు, అక్కడ ఉన్న ఆవులు, ఈ వీటిలన్నిటిని కూడా ఒకసారి ఆయన అక్కడి నుంచి తీసుకెళ్ళిపోయి సత్యలోకాల్లో ఎక్కడో ఓ రహస్య ప్రదేశంలో దాచి వచ్చి చూశారంట. మళ్ళీ కృష్ణుడు బృందావనంలో అక్కడే కూర్చుని ఉన్నాడు, ఆవులు కూడా అక్కడే ఉన్నాయి. ఇదేంటి, ఇది నా సృష్టి కాదు, ఈ కృష్ణుడు నా సృష్టి కాదు, ఈ ఆవులు నా సృష్టి కాదు, నేను సృష్టిస్తున్న నా సృష్టిలో ఇది ఎక్కడి నుంచి వచ్చింది అని వెళ్ళి సత్యలోకంలో దర్శిస్తే అక్కడ కూడా కృష్ణుడు ఆవులు అక్కడే భద్రంగా ఉన్నాయి. అప్పుడు వచ్చి కృష్ణ పరమాత్మనే అడిగారంట, స్వామి నేను బ్రహ్మని, నా డ్యూటీ ఇది సృష్టి చేయటం, మరి ఈ శరీరాన్ని ఇదిగో ఇక్కడున్న ఈ ఆవుల్ని నేనైతే సృష్టించలేదు, ఇది నా సృష్టిలో భాగం కాదు, మరి ఇది ఎలా జరిగింది అని అడిగారట. అడిగితే అప్పుడు కృష్ణ పరమాత్మ బ్రహ్మదేవుల వారిని ఒకసారి బ్రహ్మలోకం వైపు చూడమన్నారు. చూస్తే అక్కడ బ్రహ్మదేవుడు కూర్చుని సృష్టి చేస్తూ కనిపించాడు. అచ్చం ఈయనలాగే ఉన్నాడు అనమాట. అరే ఇదేమిటి, నేను కదా బ్రహ్మని, మళ్ళీ ఈయన ఎక్కడి నుంచి వచ్చాడు కొత్తగా అని చూస్తే ఆ తర్వాత నేను నువ్వు ఒకసారి దర్శించుకోమని చెప్పారంట. బ్రహ్మదేవుడు తను తాను దర్శించుకునేటప్పటికీ ఆయనకి విషయం అర్థమైంది. ఓహో, అజ్ఞానం, నేను అజ్ఞానం, బ్రహ్మదేవునిలో కించిత్తు ఏర్పడిన అజ్ఞానం అదొక బ్రహ్మగా మారి ఇదిగో ఈ కథ నడిచిందనమాట. అప్పుడు వెంటనే బ్రహ్మదేవుడు కృష్ణ పరమాత్మను శరణు వేడి బ్రహ్మ ఈ అజ్ఞానం బ్రహ్మ వెళ్ళిపోయి ఆ జ్ఞానం ఉన్న బ్రహ్మలోకి ఐక్యమైపోయాడు. బ్రహ్మదేవుడు మామూలుగానే ఉన్నారనమాట. మళ్ళీ ఆవులు కృష్ణుడు ఎక్కడ యథాతథంగా ఉన్నాయి. అయితే దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాలి ఎలా అంటే, అజ్ఞానం జ్ఞానాన్ని ఆవరించి ఉంది, దానితోటి తేన ముహ్యంతి జంతనః, జనులను మోహపరుస్తుంది. ఎలా అయితే ఆ బ్రహ్మ అజ్ఞానం బ్రహ్మ మోహం చెందాడో అలా మనమందరం కూడా మోహం చెంది ఉన్నాము అని చెప్పడంలో ఈ శ్లోకం ఉద్దేశం. అయితే 14వ శ్లోకం వరకు కూడా మనల్ని మనం ఎలా పని చేయాలి అనే విషయాన్ని చెప్పారు కృష్ణ పరమాత్మ. పని ఎలా చేయాలి, పని నుంచి ఎంత నేర్పుగా చేయాలి, సుఖాన్ని పొందడం గురించి, అదే సమయంలో దేహి గురించి కూడా చెప్పారు. ఇక్కడి నుంచి చెప్పే శ్లోకాలు తత్వం గురించి చెప్తున్నాయి.
ఆ దేహి అన్నాం కదా, ఆ దేహియే తత్వం అనమాట. తత్ అంటారు దాన్ని. తత్వమసి అనేది కూడా ఇక్కడి నుంచే వచ్చింది. తత్ త్వం అసి, తత్ అది నీవు అయి ఉన్నావు అని చెప్పే విషయం. ఇక నుంచి మనం ఆ తత్ విషయాన్ని తెలుసుకోబోతున్నాము మిగతా వచ్చే శ్లోకాల్లో. జై శ్రీరామ్, జై శ్రీకృష్ణ. ఇంకా మంచి శ్లోకాలతో మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై శ్రీరామ్.